రోహిత్, ఏమైంది మీకు? నువ్వు పదే పదే వాష్రూమ్కి వెళ్ళేసి వస్తున్నావు, అంతా బానే ఉంది కదా?
లేదంటే
అరే, నీకు జ్వరంగా ఉంది. మీ బెడ్రూమ్కి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి. నేనెప్పుడు మీకు చెప్తూనే ఉంటాను, ఎండలో తిరగొద్దు, బయట ఆహారం తీసుకోవద్దు అని. కానీ మీరు నా మాట మాత్రం వినరు. ఇప్పుడు ఎంత ప్రాబ్లం అయింది చూసారా? సరే సరే, నేను మీకు ఏదైనా మెడిసిన్ తీసుకొస్తాను, తర్వాత డాక్టర్ని పిలుస్తాను, ఓకేనా?
డాక్టర్
డాక్టర్, తర్వాత మందులు, పండ్లు, ఇంకా సరే నేను వస్తువులు తీసుకోవాలి. మీరేం టెన్షన్ పడకండి, నేను కొన్ని ఏర్పాట్లు చేసి తీసుకొస్తాను.
అంటే అలాంటిదేం లేదంటే దయచేసి నాకు హెల్ప్ చేయండి. గదిలోకి వెళ్ళి నా పర్స్ తీసుకురారా?
వ్యాలెట్
ఇంకేం వద్దా అంటే ప్లీజ్ తీసుకురారా?
సరే.
Thank you. అంటే ఇదిగో నా ఏటీఎం కార్డు తీసుకోండి. దాంట్లో నుంచి మీకు ఎంత కావాలో అంత డబ్బు తీసుకోండి.
ఏటీఎం కార్డ్, కానీ దీన్ని ఎలా ఉపయోగించాలో నాకు తెలియదు కదా.
చాలా సింపుల్ అంటే మీ ఫోన్ ఇవ్వండి. ఇది నా ఏటీఎం పిన్. మీరు ఏటీఎంకి వెళ్ళి పిన్ ఎంటర్ చేసి మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. మీకు ఇంకా అర్థం కాకపోతే బ్యాంక్కి వెళ్ళండి, ఏటీఎంకి వెళ్ళండి, ఎవరైనా ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు.
సరే, నువ్వు విశ్రాంతి తీసుకో, నేను వెళ్ళొస్తాను.
Thank you so much aunty.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
పదిహేను పదిహేను లక్షలు.
పదిహేను.
మీకు స్లిప్ ఎక్కడి నుంచి వచ్చింది?
అది రోహిత్ అనారోగ్యంగా ఉన్నాడు. నేను అతనికి స్థానిక మందులు ఇచ్చాను, కానీ అతను వైద్యుని పిలవాలని అంటున్నాడు. నా దగ్గర అంత డబ్బు లేదు కాబట్టి నేను అతని ఏటీఎం కార్డు తీసుకొని వచ్చాను డబ్బులు తీయడానికి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రాజు కాంపౌండర్గా ఉన్నప్పుడు డాక్టర్తో అవసరమేముంది? ఈ అబ్బాయి రోహిత్ కదా? ఇతను మన కోసం బంగారు గుడ్లు పెట్టే బంగారు కోడి.
మన జీవితంలో కొన్ని సందర్భాల్లో కొన్నిసార్లు ఇలా వస్తాయి. అప్పుడు మన ఆలోచనలు, భావాలు మనకు బాగా తెలియని వ్యక్తులను మనం నమ్ముతాము. నిజానికి ఒక వ్యక్తి గురించి మనకేం తెలుసు? ప్రభుత్వం, బ్యాంకుల నుంచి వచ్చే హెచ్చరికలను కూడా మనం అస్సలు పట్టించుకోము. మనం ఒక విషయాన్ని చాలా బాగా గమనించాలి. బ్యాంకుకు సంబంధించిన అన్ని గోప్య సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోకూడదని స్పష్టంగా వివరించబడింది. రోహిత్ ఉషా ఒక సాధారణ మహిళ మరియు తన శ్రేయోభిలాషిగా భావించాడు. కాబట్టి అతను ఉషను నమ్మి తన ఏటీఎం కార్డును ఉపయోగించుకోవడానికి తనకు అనుమతిచ్చాడు. రోహిత్ ఉషాకు తన ఏటీఎం కార్డు ఉపయోగించుకోవడానికి అనుమతి ఇవ్వడం ద్వారా తప్పు చేసి ఉంటే ఈ తప్పు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందా?
గట్టిగా ఊపిరి పీల్చుకో.
ఉషా గారు, నేను అన్నీ చెక్ చేశాను, సరేనా? వీళ్ళు మన అతిథులు, వీళ్ళకి త్వరగా నయం చేయాలి. అయితే కొన్ని మందులు రాసిస్తాను, ఇది తీసుకోండి. ఇంకా ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, టైంకి ఫుడ్ పెట్టండి, త్వరగా నయమవుతుంది.
అలాగే.
నేను చూసొస్తాను.
సరే, నేను వెళ్తాను రోహిత్, మీరు జాగ్రత్తగా ఉండండి.
Thank you doctor.
నేనేదో ఒకటి చేసి ఆ పంతులు గారిని ఇంట్లోకి రాకుండా ఆపగలిగాను. ఒకవేళ వాళ్ళకి తెలిసిపోతే నువ్వు రోహిత్కి డాక్టర్ లాగా ట్రీట్మెంట్ చేస్తున్నావని. ఓరి దేవుడా, వాళ్ళకి ఈ విషయం తెలియడానికి ఎక్కువ టైం పట్టదు. మనం ఏదైనా తప్పు జరిగితే వినండి, మనం ఇప్పుడు నిజమైన డాక్టర్ని పిలవాలని నాకు అనిపిస్తుంది.
పిచ్చి పట్టిందా నీకు? మత్తప్పిందా నీకు? మనసు పెట్టి నిదానంగా ఆలోచించు. డాక్టర్ వచ్చాడనుకో రోహిత్ నయమైపోతుంది. అప్పుడు రోహిత్ నయమైందనుకో, అప్పుడు నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? చూడు, సముద్రం నుంచి ఒక బకెట్ నీళ్ళు తీసినంత మాత్రాన సముద్రంలో ఎటువంటి తేడా కనిపించదు. కానీ మనం భయంతో ముందే డాక్టర్ని పిలిపిస్తే అది మన జీవితానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ నేను చచ్చిపోతే దెయ్యంలా తిరుగుతూ బతుకున్న వాళ్ళందరికీ డిస్పెన్సరీ వెళ్ళి వెనక నుంచి ఇంజక్షన్లు పొడుచుకుంటూ ఉండాలి. చూడు, నేను బాగా ఆలోచించాను. మనం ఢిల్లీ వెళ్తున్నాం, అక్కడ బిజినెస్ చేద్దాం. అక్కడ నిన్ను రాణిలా చూసుకుంటా. ఈ చిన్న పట్టణంలో నేనేం చేయలేను. నాతో రా, నాతో పాటు వస్తావుగా?
అందుకే నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. మీరు నన్ను ఎప్పుడు చాలా బాగా చూసుకుంటారు. నాకు చాలా చాలా కలలున్నాయి. లేకపోతే నేనేంటి, ఒక పేద పంతులు కూతుర్ని, పెళ్లి తర్వాత ఒక పేద పంతులు భార్యని, ఇప్పుడు ఒక పేద వితంతు. నా జీవితంలో ఎప్పుడు నాకు ఆనందం రాలేదు. కానీ ఇప్పుడు నేను వెళ్ళాలి.
నువ్వేం బాధపడకు, నేను నీకు మాటిస్తున్నాను, నీ కలలు నిజం చేస్తానని.
కానీ ఎలా?
కాంపౌండర్ రాజు నా పేరు. నేను ఇప్పటివరకు ఎవరికి ట్రీట్మెంట్ చేసినా ఏది మిస్ కాలేదు. ఏకదం పర్ఫెక్ట్, సక్సెస్ఫుల్ ప్రతిసారి. కానీ ఈసారి కొంత డబ్బు సంపాదించడానికి అవకాశం వచ్చింది. దాన్ని మనం మూర్ఖంగా వదులుకోవద్దు. పది లక్షలు పది లక్షలు ఉంటే సరిపోతుంది మనం మన కళలు నెరవేర్చుకోవడానికి. సరేనా?
నాన్న, నువ్వు విపస్సనా కేంద్రానికి వెళ్ళినప్పుడు ఎవరితోనూ మాట్లాడలేవు. అక్కడ జీవనశైలి చాలా భిన్నంగా ఉంటుంది. అక్కడ మీరు జ్ఞానం మరియు ధ్యానం గురించి మాత్రమే వింటారు. అక్కడ నివసించడం చాలా కష్టం. నువ్వు అక్కడ ఒక వారం పాటు ఉండగలవా?
సరే గురుగారు, నేను కూడా అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా ఆ పురాతన ధ్యాన పద్ధతి గురించి కూడా విన్నప్పటి నుంచి నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను గురువుగారు. నేను అక్కడికి వెళ్ళి చాలా హ్యాపీగా ఉంటాను గురుగారు.
సరే నాన్న, నువ్వెలా అనుకుంటే అలా. ఈ చోటో పండిత్ ఖచ్చితంగా మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాడు.
నమస్కారం గురుగారు, thank you.
God bless you నాన్న.
రోహిత్, నేను భోజనం తీసుకురానా?
వద్దా ఆంటీ,
ఏమైంది? ఎక్కడికైనా వెళ్తున్నారా?
జీవో నేను ఒక వారం పాటు విపాసన సెంటర్కి వెళ్తున్నాం. నా రీసెర్చ్కి సంబంధించి ఓ పని ఉంది కాబట్టి చాలా త్వరగా వెళ్ళాలి.
వినండి, మీరు ఈరోజు బానే ఉన్నారా? మీ ఆరోగ్యం అంతా నయమైందా? మీరు ఏదో ఊరికి వెళ్తున్నానని అంటున్నారు, అది కూడా ఒక వారం రోజులు. రోహిత్, నువ్వు లేకుండా నేనెంత ఇబ్బంది పడతానో నీకు తెలుసా?
నేను నిజం చెప్తున్నాను, నువ్వు లేకుండా రోహిత్ నేను ఒక్క వారం రోజులు కూడా ఉండలేను. వద్దు రోహిత్, వెళ్ళకు, నువ్వు వెళ్ళొద్దు రోహిత్. నీకు ఏది కావాలన్నా నేను అన్నీ చూసుకుంటాను. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొద్దు రోహిత్. నువ్వు ఉదయం బయటికి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు ఎప్పుడు ఇంటికి వస్తావా అని రోజంతా రోజంతా నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు వెళ్ళకు. చెప్పు చెప్పు, నన్ను వదిలి వెళ్ళనని. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. I love you.